నాంపల్లి కోర్టులో అల్లు అర్జున్ కు ఊరట దక్కింది. ప్రతి ఆదివారం హాజరు కావాలన్న నిబంధనను కోర్టు మినహాయించింది. విదేశాలకు వెళ్లేందుకు కోర్టు అనుమతించింది. ప్రతి ఆదివారం చిక్కట్పల్లి పిఎస్ ఎదుట హాజరు కావాలన్న నిబంధనకు న్యాయస్థానం మినహాయించింది. భద్రతా దృష్ట్యా మినహాయింపు ఇవ్వాలని బన్నీ కోర్టును కోరడంతో నిబంధనలో సడలింపు ఇచ్చింది. నాంపల్లి కోర్టులో అల్లు అర్జున్ కు ఊరట దక్కింది. ప్రతి ఆదివారం హాజరు కావాలన్న నిబంధనలను కోర్టు మినహాయించింది. విదేశాలకు వెళ్లేందుకు కోర్టు అనుమతించింది. ప్రతి ఆదివారం చిక్కట్పల్లి పిఎస్ ఎదుట హాజరు కావాలన్న నిబంధనకు న్యాయస్థానం మినహాయించింది. భద్రత దృష్ట్యా మినహాయింపు ఇవ్వాలని బన్నీ కోర్టును కోరడంతో నిబంధనల్లో సడలింపు ఇచ్చింది. ఇదే అంశానికి సంబంధించి తాజా సమాచారం మా కరెస్పాండెంట్ పవన్ ఫోన్ ద్వారా అందిస్తారు. పవన్, చెప్పండి.
కోర్టులో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కు ఊరట దక్కింది. విదేశాల్లో వెళ్లేందుకు కూడా కోర్టు అనుమతించింది. ప్రతి ఆదివారం చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో హాజరు కావాలన్న నిబంధన నుంచి కూడా కోర్టు మినహాయించింది. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో యొక్క ఘటనలు ఇటీవలే ఆ బన్నీకి కోర్టు రెగ్యులర్ బెయిల్ కూడా మంజూరు చేసిన విషయం తెలిసిందే. అయితే మొత్తానికి చూస్తే ప్రతి ఆదివారము ఆ చిక్కడపల్లి ఇన్స్పెక్టర్ ముందు హాజరై అక్కడ విచారణకు కూడా సహకరించాలని చెప్పి కూడా కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే మొన్న ఆదివారం కూడా వెళ్లి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ లో హాజరయ్యారు. అయితే రేపు మరి సండే ఉండడంతో ఈ రోజు మాత్రము కోర్టు ఒక మధ్యంతర ఉత్తర్వు కూడా జారీ చేసింది. అయితే ఇక ఆదివారం పూట హాజరు కావాల్సిన అవసరం లేదని చెప్పి కూడా కోర్టు మినహాయించడంతో విదేశాలకు కూడా వెళ్లేందుకు కూడా సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేసుకుంటున్నారు.
Thank you Pawan.